వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అన్నాడు నెత్తి మీద కాలు పెట్టి బలి చక్రవర్తిని అధాపాతాళానికి తొక్కుతున్నప్పుడు తెలిసింది ఎంతో ఇంతింతై వటుడింతై నభో వీధిపై నంతై తోయిద మండలాగ్రమునకంతై అవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తు పెట్టుకో తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ మర్చిపోకో రేపు ఎన్నికలైనప్పుడు వైసీపీ వాళ్ళకి తెలుస్తోంది మనం ఎంతో నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా అప్పుడు అర్థమవుతుంది మేము ఏంటో जगन जनसेना वक्सीट गिल्स देने जनसेना वक्सीट गिल्स देने नेर राज्य में डे रोड लु पर की वस्ताना ने आते हैं रात्रि के रात्री। क्लास बीज झाड़ी लगा क्लास चादुकने बीज झाड़ी लगा रात्रि के रात्रे रोड नाइट आउट चेसी मरी ఒక్క సీటుకే ఇదంతా ఒక్క సీటుకే ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి నోట్లు వేసావు జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా వ్యూహం నా కొదలండి నన్ను నమ్మండి ఇరవై నాలుగేంటి ఇరవై నాలుగేంటి అని అంటా ఉన్నారు విశ్వామిత్రుడు బ్రహ్మర్షి విశ్వామిత్రుడు బ్రహ్మ పదానికి వెళ్ళడానికి కూడా ఇరవై నాలుగుతోనే గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని అంకెలు లెక్క పెట్టదు అని చెప్పండి ఎవరిని పవన్ కళ్యాణ్ వంక కూడా చూడలేరని చెప్పండి జనసేన మీద కన్నెత్తి కూడా చూడలేరని చెప్పండి మనకి వైసీపీ జగన్ లాగా వేల కోట్లాది రూపాయలు వారసత్వంగా తినేసేవా ఏంటి మనం ఎన్నికలు రాగానే నియోజకవర్గానికి యాభై నుంచి వంద కోట్లు తీయడానికి ఖర్చు పెట్టడానికి అన్ని స్థానాల్లో పోటీ చేయడానికి మన దగ్గర యాభైలు వందలు వేల కోట్ల డబ్బులు ఉన్నాయి మన దగ్గర దోచేసిన డబ్బులు ఉన్నాయా లేదంటే నాలుగు దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఒక వ్యవస్థలు ఉన్నాయా మన దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా ఏమున్నాయి మన దగ్గర మెతుకు మెతుకు వెతుక్కున్నాం ఇచ్చుక ఇచ్చుక పెంచుకున్నాం ఇప్పుడిప్పుడే ఇల్లు కడుతున్నాం జనసేన ఇల్లు కడుతున్నాం కోట కూడా కడతాం తాడేపల్లి జగన్ కోట కూడా బద్దలు కొడతాం సామాన్యుడు రాజకీయం చేస్తే భరించలేని ఆధిపత్యపు ధోరని సామాన్యులు రాజకీయం చేస్తే తట్టుకోలేరు అధికారం వాళ్ళ ఫ్యాక్షన్ కోటల్లోనే ఉండాలి అది దాటి మనలాంటి మామూలు వాళ్ళకి వస్తే మనం వ్యూహాలు వేస్తే మనం పొత్తులు పెట్టుకుంటే వాళ్ళు భరించలేరు అందుకని రకరకాలుగా చెప్తారు కథలు సామాన్యుడిని రాజకీయం భరించమని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం పొత్తులు పెట్టుకుంటాం నీ కోటలు బద్దల కొడతాం అలాగే నాకు గాని జనసేన పార్టీకి కానీ సలహాలు సూచనలు అవసరం లేదు సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళు అక్కర్లేదు యుద్ధం చేసే వాళ్ళు కావాలి కొత్త రక్తంతో కొత్త కుతలాడే రక్తంతో గుండెలు చరించుకునే యువ రక్తం కావాలి నిలబడే యువకులు కావాలి కట్టులు పట్టుకునే వీర మహిళలు కావాలి అంతేగాని నాకు సలహాలు ఇచ్చేవాళ్ళు మీకు తెలుసా జగన్ ఎలాంటి సొంత బాబాయ్ మర్డర్ చేయించినవాడు సొంత చెల్లినే గోడకేసి కొట్టినవాడు కొట్టిన వాడు మీరు చెప్తారు నాకు సలహాలు సూచనలు ఎవరితో యుద్ధం చేస్తున్నానో నాకు తెలుసు జగన్ లాంటి దాస్తికుడు దుర్మార్గుడు యుద్ధం చేస్తేనే తగ్గుతాడు యుద్ధంతో కూల కింద కూర్చుంటాడు మర్చిపోకుండా సలహాలు సూచనలు ఇచ్చే వాళ్ళకి అలాగే మనకు కూడా పోల్ మేనేజ్మెంట్ తెలుసా ఆర్గనైజేషన్ బలం ఉందా సంస్థాగతంగా పార్టీకి పోయిన తెలుగుదేశం పార్టీలతోటి మనం పోటీ పడగలమా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా మనకి ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందికి యాభై రోజులు ఎంతో కొంత డబ్బులు ఇస్తూ భోజనాలు పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా మన నాయకత్వం ఇంకా ఎదుగుతూ ఉంది వెయిట్ చేయాలి ఈలోపు రాష్ట్రాన్ని జగన్ పాలిట కానివ్వం జన సైనికులు సిద్ధంగా ఉన్న ప్రజలు మన వైపు ఉన్న ప్రతి ఒక్కరిని ఓట్లకు తీసుకొచ్చే నాయక నాయకత్వం ఇంకా సిద్ధంగా ఉందా జనసేన పార్టీకి మనందరం ఆలోచించుకోవాలి అందుకనే అన్ని అర్థం చేసుకునే ఇరవై నాలుగు స్థానాలు మూడు పార్లమెంట్లో సిద్ధపడ్డాం ప్రజల నాడి వాడి తెలియకుండా నాయకత్వాన్ని నడిపించగలమా దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపించగలమా ఏదైనా మాట్లాడితే వ్యక్తిత్వాన్ని నెగ్గించడం కోసం తగ్గాను కొంతమంది మద్దతుదారులు అన్న పేరు మీద నా నిర్ణయాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు జగన్ బాబాయ్ జగన్ తన బాబాయ్ ని మర్డర్ చేసిన ఆయన మద్దతుదారులు ఆయనకు ఓట్లు వేసిన వాళ్ళు ఒక్క మాట అనరు వెనకేసుకొస్తారు హార్ట్ అటాక్ అని వెనకేసుకొస్తారు ఓడిపోతున్నా కూడా గెలుస్తున్నామన్న ఒక నిలబడే సమూహం జగన్ పక్కన ఉన్నది వేలాది కోట్లు లక్షల కోట్లు ఆస్తులు ఉన్నా కానీ అక్రమంగా సంపాదించాడు అని అందరికీ తెలిసిన వెనకేసుకొచ్చే సమూహం వైఎస్ జగన్ సమూహం ఇక్కడ నేను ఏమి చేయకపోయినా ఏ మాటలు జగన్ నిలబెట్టుకోకపోయినా అద్భుతం ఆహా ఓహో అనే సమూహం జగన్ వెనక ఉంది దళితుడిని చంపి డోర్ డెలివరీ చేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం ఫీజు రియంబర్స్మెంట్లు ఆపేసినా కానీ వెనకేసుకొచ్చే సమూహం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో పరిమితమైన స్థానాల్లో పోటీ చేద్దాం చేసి గెలిచుంటే మటుకు ఆ రోజున జనసేన ఈ రోజున రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ అయిపోయింది నా వ్యూహాన్ని ఎవరు తప్పు పట్టకండి ప్రజల్ని క్షేమాన్ని ఆకాంక్షించే వ్యూహం ఉన్నది కానీ జగన్ ఏమో ఒకవైపు ఎవరు ప్రశ్నించరు వాళ్ళ సమూహం నా సమూహం నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు మీరెందుకు ప్రశ్నిస్తున్నారు జగన్ మర్డర్లు చేసినా వారు అనుయాయులు మానభంగాలు చేసినా దోపిడీలు చేసినా దారుణాలు చేసినా అందరూ జగన్ ఏమని నేను నా డబ్బులు తిన్నానా వేలాది కోట్లు సంపాదించానా పదవులు అనుభవించానా ఏమనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి అవమానాలు తిట్లు తప్ప ఏం తిన్నాను నేను ఏం సంపాదించుకున్నాను కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకే కదా పెట్టింది నేను నన్న ప్రశ్నిస్తాను మీరు మీరు నిజంగా మటుకు నా మద్దతుదారులు అయితే నన్ను ప్రశ్నించకండి ఎంట నిలబడి నాతో పాటు నడవండి మా జన సైనికుల్లాగా మా వీర మహిళల్లాగా ప్రశ్నించకండి నన్ను ఎవరికి ఉంది ఓపిక ఈ దేశం కోసం సగటి మనిషి కోసం కన్నీళ్లు కార్చే శక్తి ఉందా వీరికన్నా ఎక్కడో విదేశాల్లో కూర్చొని టీవీల్లో కూర్చొని నన్ను ప్రశ్నించడం కాదు నాతో నిలబట్టడం నేర్చుకొని అందరు నన్ను ప్రశ్నించే వాళ్ళంతా మీరు వెనక నా మద్దతుదారులు అయితే నా వెంట నడవండి నిలబడండి నాతో నడిచేవాడే నా వాళ్ళు నేను ఎప్పుడు కూడా ఒక నియోజకవర్గం దృష్టిలో లేదు నాకు దేశం ఉంది మానవత్వం ఉంది మన ఆంధ్రప్రదేశ్ ఉంది తెలుగు ప్రజలు తెలంగాణ ప్రజల నేల ఉంది నాకు తెలంగాణ నేల ఉంది నా దృష్టిలో ఒక నియోజకవర్గం గురించి నేను ఎప్పుడు ఆలోచించలా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆలోచించాను కానీ అని నేను ఒక నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి నేను నిజంగా ఆలోచించలేదు నేను ఒకటే అనుకున్నా నేను ఇంతమంది కోసం పనిచేస్తున్నప్పుడు నా కోసం ఆలోచించే ఒక నియోజకవర్గంలో ఉండి కొద్దిమంది పనిచేస్తారని ఆశించాను దురదృష్టం అనుకున్నంత చేయలేకపోయారు సంతోషం ఒక నియోజకవర్గం వ్యక్తిని కాదు నేను ఓడినప్పుడు మీతోనే ఉంటాను గెలిచినప్పుడు మీతోనే ఉంటాను నేను ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే పవన్ కళ్యాణ్ తో స్నేహం అంటే పవన్ కళ్యాణ్ తో స్నేహం అంటే చచ్చేదాకా పవన్ కళ్యాణ్ తో శత్రుత్వం అంటే అవతల వాడు చచ్చేదాకా ఇద్దరు కలిస్తే చూడలేడు నలుగురు నవ్వుకుంటే చూడలేడు పది మంది పచ్చగా ఉంటే భరించలేడు ఏమంటారు అలాంటి వాడిని చెల్లిని గోడకు పెట్టి కొట్టేవాడిని ఏమంటారు తల్లిని చెల్లిని దూరం పెట్టేవాడిని ఏమంటారు ప్రజల్ని కష్టాలు పెట్టేవాడిని ఏమంటారు దాస్తి కూడా ఒక సైకో అంట జగన్ బాధితులందరికీ ఒకటే చెప్తా ఉన్నాను వన్ మ్యాన్స్ కరేజ్ మేక్స్ ఎ మెజారిటీ అంట వన్ మ్యాన్స్ కరేజ్ జగన్కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు రెండు విడాకులు అతని దృష్టిలో నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు మరి ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగన్ ఏమో నాకు తెలియదు మరి నాకు ఇదే విసుకొస్తుంది జగన్ లేని నాలుగో పెళ్ళ ఒకటి నువ్వేరా నేను ఎప్పుడైనా సరే భారతి గారు కూడా చెప్తున్నాను మేడం మేడం భారతి గారు మీరు మీరు ఊహించుకోండి మేము ఎప్పుడన్నా సరే మిమ్మల్ని చాలా గౌరవంగా భారతి గారు మేడం భారతి గారు అంటాం మీ ఆయన ఇంత నీచంగా ప్రవర్తించినా కానీ చంద్రబాబు గారు సతీమణి కానీ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని ఇబ్బంది చేసినా కానీ నా ఇంటి సతీమణి నన్నా కానీ పెళ్ళాలు పెళ్ళాలను సంబోధిస్తాడు ఆ మాట మిమ్మల్ని అంటే ఎలా ఉంటుంది భారతీ గారు ఆలోచించండి ఒకసారి నాకు తెలుగు వచ్చిన నేను పెద్ద ఇంగ్లీష్ మీడియం చదువుకున్న వ్యక్తిని కాదు నాకు చాలా భాష వచ్చు కానీ సంస్కారంగా ఉండదని అంతే జగన్ నీకు సంబంధించినంత వరకు నేను మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు పవన్ కళ్యాణ్ అంటే జగన్ చెప్తున్నా విను పవన్ కళ్యాణ్ అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు పవన్ కళ్యాణ్ అంటే ఈ దేశపు యువత కాలంలో పవన్ కళ్యాణ్ అంటే కన్నీళ్లు తుడిచే చెయ్య పవన్ కళ్యాణ్ అంటే అర్ధరాత్రి పరిగెత్తుకుంటా వచ్చే ప్రాణాపాయంలో ఉన్న వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ పవన్ కళ్యాణ్ అంటే ఆడబిడ్డలకి రక్షణగా ఉండి చేతి కట్టే రాఖీ పవన్ కళ్యాణ్ అంటే పెద్దోళ్ళ భుజం మీద ఉన్న కండువ గర్వంతో ఎగిరే జాతీయ జెండా పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ అంటే నేను నట్టేటను ముంచే తుఫాన్ గుర్తుపెట్టుకో నిన్ను అర్ధపా తాళానికి తొక్కే వామనుడి పాదం పవన్ కళ్యాణ్ అంటే గుర్తుపెట్టుకో వన్ కరేజ్ మేక్స్ ఎ మెజారిటీ అని ఒక అర్ధరాత్రి కికారణ్యంలో అడవులు సింహాలు పులులు తోడేళ్లు గుంట నక్కలు తిరిగే చోట ఒక్కడు వెలిగించిన కాగడ అడవిని చేయిస్తుంది ఒక్కడు వెలిగించే కాగడ అడవిని చేయిస్తుంది ఒక్కడి ధైర్యం ఒక్కడి సాహసం ఒక్కడి ప్రతిఘటన కొన్ని కోట్ల మందికి తిరగబడే ధైర్యాన్ని బలాన్ని ఇస్తుంది మహాత్మా గాంధీ అల్లూరి నేతాజీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి మహానుభావులు ఎందరో స్ఫూర్తిని తీసుకొని వారి అడుగు జాడల్లో నేను ఒక్కడే నేను ఒక్కనే రెండు వేల పద్నాలుగులో ఒక గొంతుకెత్తాను ఒక్క అడుగు ముందుకేశాను ఒక్క ప్రతిఘటన చేశాను ఒక్కొక్క యుద్ధం మొదలు పెట్టాను అది రెండు వేల ఇరవై నాలుగుకి అక్కడ దూరంగా ఉన్న వాటి మీద ఎక్కి ఉన్న జన సైనికులు విదేశాల్లో కూర్చున్న తెలుగు ప్రజలు ఎక్కడో టీవీల్లో వీక్షిస్తున్న మహిళలు పెద్దలు పిన్నలు ఉద్యోగం మరి ఆపేసి పని పక్కన ఆపేసి టీవీలో కూర్చొని చూస్తున్న ఈ ఉపన్యాసాన్ని చూస్తున్న ఒక సగటు యువకుడు భవిష్యత్తు ఎలా ఉంటదని చెప్పి బాధపడే సగటు తల్లి స్టేజ్ మీద కూర్చున్న అలాగే టీవీలో గ్లోబల్ గా మొత్తం చూస్తున్న ప్రతి ఒక్కరూ అలాగే ఈ వేదిక పైన స్టేజ్ పైన కూర్చున్న ఒక క్లేమోర్ మైన్ క్లేమోర్ మైన్ ఆయన వస్తున్న జీప్ ని అలిపిల్ల ఎగిసి పదహారు అడుగులు ఎత్తున కొడితే కింద పడి మరి చొక్క చొక్కా దులుపుకొని పదండి రాజకీయం చేద్దాం అని చెప్పి నాలుగు దశాబ్దాల నుంచి రాజకీయం చేస్తున్న ఒక రాజకీయ ధృరంధరుడు చొక్కా దులుపుకొని మరి పదండి చూద్దాం ఎవడొస్తాడని అలాంటి రాజకీయ ధురంధుడు రెండు రాజకీయాలు చేద్దాం అని అలాంటి వారితోటి నన్ను ఆయన్ని నమ్ముకున్న ప్రతిష్టాత్మకమైన తెలుగుదేశం పార్టీ ఆయన వెనక నడుస్తున్న తెలుగు తమ్ముళ్ళు ఆయన వెనక నడుస్తున్న తెలుగు తమ్ముళ్ళు తెలుగు మహిళలు నన్ను నమ్మి నిలిచిన నా జన సైనికులు నన్ను నమ్మి నా వెంట ఉన్న వీర మహిళలు నా వెన్నంటే ఉండే నా జనసేన నాయకులు రంగంలో దూకడానికి సిద్ధంగా ఉండే మన యువత వీళ్ళందరూ కూడా ఈ రోజున మనం వచ్చింది మీరందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా మీ స్థానాల్లో వేదిక పైన కూర్చున్న పెద్దలు కానీ ఇటు సైడ్ కూర్చున్న నాయకులు కానీ మీరు కానీ టీవీలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ మీదైన యుద్ధాలు మిని యుద్ధాలు వైసీపీ దుష్టపాలన మీద చేస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు